హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఛానల్ని రన్ చేసే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ బిలేటెడ్ Republic Day శుభాకాంక్షలు. ఎప్పటికప్పుడు వీడియోస్ తీసుకున్నా కానీ వెంటనే వీడియో పోస్ట్ చేసే అంత టైము ఉండట్లేదు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. లేట్ అయినా మంచి సబ్జెక్ట్ ఉంటుంది, మిస్ అవ్వకండి. తప్పకుండా చూసి లైక్ బటన్ని ప్రెస్ చేయండి. ఇంకా Republic Day అంటే ముందు రోజు నుంచే ప్లాన్డ్గా ఉంటారు. పిల్లలైతే అసలు నిద్రపోరు. ఇంక 7 o'clockకే లేసేసి స్నానాలు చేసేసి ఫ్లాగ్ హాస్టింగ్కి వచ్చేస్తారు. అలాగే బాగా ఇంట్రెస్ట్ ఉన్న పెద్దవాళ్ళు కూడా ఆ టైంకి వచ్చేస్తారు. జెంట్స్ అయితే ఇంట్లో ఫ్రీగా ఉంటారు కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తారు. లేడీస్ అంటే ఆ టైము మేడ్ వచ్చే టైం కాబట్టి కొంచెం ఇంట్లో బిజీగా ఉండి కొంతమంది మిస్ అయిపోతూ ఉంటారు. కొంతమంది తర్వాత అయినా వెళ్ళి ఫ్లాగ్కి దండం పెట్టుకొని మన దేశ నాయకులకి దండం పెట్టేసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇంకా మేము కూడా అలాగే మార్నింగే వెళ్ళారు మా వారు, నేను కొంచెం లేటుగా వెళ్ళాను. మా వారు అక్కడ ఫ్లాగ్ హాస్టింగ్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత వాళ్ళకి ఐక్య ఫ్యామిలీ క్లబ్ అని ఒకటి ఉంది. వాళ్ళు ఐక్య పర్సన్స్ వచ్చి ఇక్కడ గేమ్స్ని కండక్ట్ చేశారు కొన్ని. దానిలో మెయిన్ది తంబోలా గేమ్. ఆ తంబోలాలో ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ విన్ అయింది మా హస్బెండే. ఇంకా అందుకని ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. Double cot bedsheet, pillow covers ఇచ్చారు. నియర్లీ 1000 చేంజ్ ఉంటుంది ఆ బెడ్షీటు. నాకు ఎలా తెలుసు అంటే మేము బెడ్షీట్స్ అన్నీ కొనేది ఐకియాలోను, హోమ్ సెంటర్లో, లైఫ్ స్టైల్ హోమ్ సెంటర్లో అలా చోటే కొంటాం కాబట్టి వాటి ప్రైజెస్ మాకు తెలిసిపోయి ఉంటాయి. ఇంకా తంబోలా అంటే ఒక 4-5 ప్రైజెస్ అయితే తప్పకుండా పెడతారు కాబట్టి అందరికీ విన్ అయిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. అది న్యూ ఇయర్లో మన Republic Day రోజు గెలవడము, విన్ అయ్యి ప్రైజ్ తీసుకోవడం అనేది సెంటిమెంట్గా చాలా గుడ్ సైను. ఇంకా అందరూ అన్నారు మీకు ఇయర్ అంతా చాలా మంచిగా ఉంటుంది, మీరు ఇయర్లో బిగినింగ్లో lucky person, first lucky person మీరు అని మా వారిని చాలా ఎంకరేజ్ చేశారు. అందరూ కూడాను అప్రిషియేట్ చేశారు. ఈ పాపకు కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా సరే అందరికీ శుభాకాంక్షలు చెప్పడం కోసం ఇలాగ కొన్ని పిక్స్ అయితే దిగాము. మా స్కూల్లో కూడా August 15th children's day, November 14th January 26th and school annual day function, ఇలా కొన్ని కొన్ని ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఇంపార్టెంట్గా జరుపుకునే ఫెస్టివల్స్ ఇవి. అలా చేసి చేసి ఆ దేశభక్తి అలాగే మనసులో నిలిచిపోయి ఉంటుంది. ఆ టైంకి వెళ్ళలేకపోయిన తర్వాతైనా వెళ్ళి మన జెండాకి, దేశ నాయకులకి దండం పెట్టుకునేసి వచ్చేస్తాను. ఇంకా అక్కడ లేడీస్ అందరం కలిసి ఇలా పిక్ దిగాము. ఇంకా అందరూ మార్నింగ్ మార్నింగ్ వస్తారు కాబట్టి అందరూ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందరూ బ్రేక్ఫాస్ట్ కోసం అని ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా వచ్చేసాము. ఇలా కొన్ని పిక్స్ తీసేసుకొని ఇంకా మేము మా వారు ఎక్కడికన్నా వెళ్తాము తీసుకెళ్తాను అని అన్నారు. అయితే నాకు ఈ 26th సిటీలో ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ నేను చూడాలండి అని చెప్పి అన్నాను. సరే అన్నారు. ఫస్ట్ చార్మినార్ అని చెప్పాను. తర్వాత అసెంబ్లీ, సెక్రటేరియట్ ఇవన్నీ అడిగాను. ఓకే అన్నారు. ఫస్ట్ చార్మినార్ లాంగ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోయి అక్కడి నుంచి చూసుకొని వచ్చేద్దాము అన్నారు. ఇక్కడ పార్కింగ్ కొంచెం ట్రబుల్ అయ్యింది, కానీ ఎలాగో ఫైనల్గా పార్కింగ్ చేసేసాము. అయితే ఈ బ్యాంగిల్స్ షాప్స్ అన్నీ దాటుకొని చార్మినార్కి వెళ్ళాలి. అయితే అప్పటికి లైటింగ్ కూడా, లైట్స్ కూడా వేస్తారు, బాగుంటుంది లైట్స్లో చార్మినారు. నువ్వైతే బ్యాంగిల్స్ షాపింగ్ చేసుకో అని అన్నారు. ఇంకిద్దరం కూర్చొని సెలెక్ట్ చేసుకున్నాము. నాకు చేతులకు వేసి చూసుకొని నేను బాగున్నవన్నీ తీసుకున్నాను. తీసుకొని నీకు ఎన్ని కావాలో అన్నీ వేసుకుందో కానీ ఎప్పుడో పిల్లల మ్యారేజెస్ అప్పుడు వచ్చాము. మళ్ళీ తర్వాత కుదరలేదు రావడానికి, ఇంక ఇప్పుడు వచ్చాము. మేము ఇది 5th time ఇక్కడ నేను బ్యాంగిల్స్ కొండము. మా నాన్నతో వచ్చినప్పుడు ఒకసారి కొన్నాము. మళ్ళీ మేము మా ఇద్దరికి మ్యారేజ్ అయిన తర్వాత హనీమూన్కిగా హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పుడు కొనుక్కున్నాము. మళ్ళీ మా పిల్లల మ్యారేజెస్ అప్పుడు కొన్నాము. మళ్ళీ ఇప్పుడు కొనుక్కుంటున్నాము. ఇలా బాగుంటాయి ఇక్కడ స్టోన్ బ్యాంగిల్స్ ఎక్కువ ఉంటాయి. ఈరోజు Republic Day కాబట్టి ఇట్లాగా ఫ్లాగ్ కలర్స్లో కూడా అమ్ముతూ ఉన్నారు. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇక్కడ దొరికిపోతున్నాయి. కాబట్టి ఒక 5000 రూపీస్ బ్యాంగిల్స్ అయితే కొనుక్కున్నాను. నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టము. రోజు 4-5 బ్యాంగిల్స్ వేసి పెట్టుకునే ఉంటాను, మట్టి గాజులు. ఇవి ఫ్యాన్సీగా ఎప్పుడన్నా వేసుకోవచ్చు అని తీసుకున్నాను. మట్టి గాజులు కూడా తీసుకున్నాను. చాలా మంచి మంచి కలర్స్లో అన్నీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ కారులో పెట్టేసి వచ్చేసి మళ్ళీ ఇక్కడ చార్మినార్ చూడడం కోసం ఇక్కడికి వచ్చాము. ఈ చార్మినార్ చూస్తూ ఉంటే లైట్లో ఫ్లాగ్ లైట్స్ వేసి చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి ఎలా ఉందో అందంగా. ఒక్కొక్క స్టేట్స్లో ఉన్న ఆ రాజుల కాలంలో కట్టిన కట్టడాలు, వాళ్ళ రాజ్యాలు మనం ఇప్పుడు చూస్తూ ఆశ్చర్యపోతూ ఉన్నాము. అప్పటి రోజుల్ని తలుచుకుంటే చాలా అంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. కాబట్టి వీటి యొక్క చరిత్రను గురించి మనం మన పిల్లలకి చెప్పాలి, మన పిల్లలు వాళ్ళ పిల్లలకి చెప్పాలి. ఇప్పుడు మా నాన్న నాకు చెప్పబట్టి నేను ఇక్కడికి వచ్చాను, ఇది చూశాను. నేను మ్యారేజ్ కాకముందు మా నాన్న, మా అమ్మతో మా బ్రదరు నేను వచ్చాము ఇక్కడికి. వచ్చి ఇవన్నీ చూసుకొని వెళ్ళాము. అప్పుడు ఇంచుమించు నేను 7th 8th క్లాస్లో ఉండుంటాను. మా మ్యారేజ్ అయిన తర్వాత మేమిద్దరం వచ్చి చూసాము. తర్వాత మాకు పిల్లలు పుట్టిన తర్వాత మా పిల్లలకి బాగా అన్నీ అర్థమయ్యే వయసు వచ్చినప్పుడు మేము తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా చూపించాము. ఇప్పుడు రేపు నెక్స్ట్ జనరేషన్ మా గ్రాండ్ సన్స్, గ్రాండ్ డాటర్స్ వస్తే నేను తీసుకెళ్ళి ఇవన్నీ చూపిస్తాను. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు 5-10 ఇయర్స్ ఏజ్కి వచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి. అలాగా మన పూర్వీకులు కథలు అవన్నీ కూడా మనం మన పిల్లలకి వాళ్ళ తరాలకి తరతరాలకి చెప్పుకోగలగాలి. మనం చెప్పుకునేలాగే మనం ఉండే సిటీస్లో అవి ఉన్నాయి. వాళ్ళు కట్టిన కట్టడాలు మనకు చెప్పుకునేలాగా చేస్తున్నాయి. కాబట్టి పిల్లలకి రాత్రులు పడుకున్నప్పుడు, వాళ్ళు నిద్రపోయేటప్పుడు అమ్మ కానీ నాన్న కానీ పక్కన పడుకొని వాళ్ళకి ఇవన్నీ కూడా చెప్తూ ఉండాలి. కొత్త కొత్త విషయాలు చెప్తూ ఉండాలి. అందులో ఒక వరల్డ్ మ్యాప్ అనేది ఉండాలి. అందులో ఇండియా మ్యాప్ అనేది ఉండాలి. ఇండియా మ్యాప్ని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. మన స్కూల్స్లో చెప్తారు, కానీ మనం చెప్పేది కూడా పిల్లలకి బాగా అర్థమవుతూ ఉంటుంది కదా. ఇంకా చార్మినార్ అయితే కళకళలాడిపోతూ ఉంది. అంతకుముందు ఈ చార్మినార్ చుట్టూరు కారులో తిరిగే వాళ్ళము. కానీ ఇప్పుడు చార్మినార్కి వచ్చే 4 దారులు 1 కిలోమీటరు దూరంలో వెహికల్స్ని ఆపేస్తున్నారు. అక్కడి నుంచి నడిచి రావాలి. అక్కడెక్కడన్నా పార్కింగ్ ప్లేస్ ఉంటే అది చూసి అక్కడ పెట్టుకొని నడిచి రావాలి. ఇవన్నీ నేను తీసుకున్న బ్యాంగిల్స్ ఇవన్నీ. ఈ చార్మినారు ఈ బజార్ చూస్తుంటే లైట్లు వెలుతురులో కళకళలాడుతూ ఉంది.
ఫుల్ షాపింగ్, ఫుల్ జనాలు. అసలు ఇంకా మనం ఫొటోస్ దిగడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. చార్మినార్ చాలా చూడదగిన ప్రదేశము. వేరే ఊర్లలో ఉండేవాళ్ళు నా వీడియో చూస్తే ఒకసారి హైదరాబాద్కి వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళండి, మీ పిల్లలకి కూడా చూపించండి. మేము మళ్ళీ అసెంబ్లీ దగ్గరికి వచ్చేసాము. అసెంబ్లీలో కూడా ఈ లైట్స్ చూడండి ఇలా వేశారు. అసలు సిటీ అయితే ఫ్లాగ్ కలర్ లైటింగ్స్తో కళకళలాడిపోతూ ఉంది. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి దానిలోనూ ఈ ఫ్లాగ్ కలర్స్ పెట్టేస్తున్నారు. లైటింగు చాలా అందంగా కనిపిస్తుంది. సిటీ అంతా సందడి సందడి, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లల్ని తీసుకొని పేరెంట్స్ని తీసుకొని వచ్చి నైట్ టైము ఈ హైదరాబాద్ అందాల్ని చూస్తూ ఉన్నారు. ఎప్పుడన్నా సిటీ అందాలు చూడాలంటే డే టైం ఒక రకంగా ఉంటుంది, నైట్ టైం ఒక రకంగా ఉంటుంది. నైట్ వచ్చే లైటింగ్లో ఇలా స్పెషల్ డేస్లో ఈ లైటింగ్లో సిటీ అందాలన్నీ ఇంకా చాలా నీట్గా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి చూడ్డానికి. కాబట్టి సిటీకి వచ్చిన వాళ్ళు డే టైం చూడండి, మళ్ళీ నైట్ టైం కూడా చూడండి, అప్పుడు బాగుంటుంది లైటింగ్ వెలుతురులో. ఈ బాబు బెలూన్స్ అయితే మాకు చాలా బాగా నచ్చేసాయి. ఇంకా మా వారు దూరం నుంచి అలా నిలబడమని బుద్ధుడు నా చేతిలో ఉన్నట్టు తీశారు. అలాగే ఇక్కడ ట్యాంక్ బండ్ మీద హుసేన్ సాగర్ దగ్గర ఈ బుద్ధుడు ఉన్నాడు. అలా చేపట్టమంటే చాలా అందంగా కనిపించింది. ఇంకా దీని మీద కూడా అసెంబ్లీ మీద కూడా అలాగ చేపెట్టు నీట్గా వస్తుంది, నేను చూపిస్తాను నీకు ఫన్నీగా అని అన్నారు. అలా పెట్టి తీశారు, చాలా బాగా అనిపించింది నాకు. ఇలా ఈ ట్యాంక్ బండ్ మీద కూడా చాలాసేపు ఉన్నాము. ఎంతసేపు ఉన్నా కానీ అక్కడ మనకు టైం తెలీదు. జనాలైతే సందడి ఎప్పటికీ ఉంటుంది. 10 అయిపోయింది, అయినా క్రౌడ్ తగ్గలేదు. ఇక్కడ 12 o'clock 1 o'clock అయినా కానీ జనాలు ఉండనే ఉంటారు ఎప్పుడు కూడాను. ఎప్పుడైనా నైట్లో అలా షికారుగా కూడా వచ్చేవాళ్ళము, కానీ ఇప్పుడైతే రావట్లేదు. ఈ Republic Day రోజు మాకు సిటీ చూడాలా అన్న కోరిక తీరింది. ఈ లైటింగ్లో సిటీని చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. స్పెషల్ డేస్లో నైట్ టైము సిటీ చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటాయి. అలాంటి మంచి మంచి కట్టడాలు హైదరాబాద్లో ఉన్నాయి. ఇలా Republic Day రోజు ఆఫ్టర్నూన్ 12 నుంచి నైట్ 10 o'clock వరకు మేము సిటీ అందాలని చూస్తూ ఉన్నాము. ఇల్లు చేరే వరకు నైట్ 12 అయింది.
చాలా హ్యాపీగా సరదాగా రిపబ్లిక్ డేని ఎంజాయ్ చేశాము. మీరు కూడా ఇలాంటి స్వీట్ మెమరీస్ని, మూమెంట్స్ని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరి హ్యాపీనెస్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.